అందరికీ నమస్కారం అండి. నా పేరు కేశాపురం సుధాకర్ అడ్వకేటు. సో నట్టి కుమార్ గారు ఇంతసేపు మాట్లాడిన దాని విషయంలో ఒక రెండు క్లారిఫికేషన్ లీగల్గా నేను ఇవ్వడానికి మీ ముందుకు వచ్చానండి. ఇక్కడ రెండు విషయాలు నట్టి కుమార్ గారి గురించి క్లారిటీ మాట్లాడతానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, నట్టి కుమార్ గారు వ్యూహం సినిమా గురించి ఆయన ఆపడానికి ఆయనకు పర్సనల్గా ఏ విధమైన విభేదాలు కానీ ఏమీ లేవండి. రామ్ గోపాల్ వర్మ గారికి నట్టి కుమార్ గారికి ఉన్న ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో రామ్ గోపాల్ వర్మ గారు కోర్టులో కాంప్రమైజ్ అయిన డబ్బులు ఇవ్వమని ఆయన ఎప్పటి నుంచో అడుగుతున్నా, ఆయన ఇచ్చిన క్లియర్ అండర్టేకింగ్ ప్రకారము నేను ప్రొడ్యూసర్గా నిర్మించిన, నేను దర్శకత్వం వహించిన, నేను సమర్పించిన, లేదా నేను డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నా, నేను నా రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి ఒక సినిమాకు ఏ విధంగా సంబంధించి ఉన్నా ఆ సినిమాను నేను ఇవ్వవలసిన మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోతే మీరు ఆపుకోవడానికి సర్వహక్కులు ఉన్నాయని తన ఓన్ అండర్టేకింగ్ కోర్టు ముందు ఇచ్చినందుకు ఈ సినిమా గురించి నట్టి కుమార్ గారు ఆ సినిమాను ఆపడానికి not legal notice, పర్సనల్గా ఏవండి మీరు ఈ సినిమా రిలీజ్ చేస్తున్నారు కదా, మీరు ఇచ్చిన అండర్టేకింగ్ ప్రకారమే నాకు మీరు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చి నవంబర్ 10న మీరు రిలీజ్ చేసుకుంటున్నారు కదా, మరి నా డబ్బు సంగతి ఏంటి అని ఆయన తన పర్సనల్గా లెటర్ రాశాడు తప్ప త్రూ అడ్వకేట్ ద్వారా కూడా పంపలేదు. కానీ ఈరోజు దాసరి కిరణ్ గారు కేవేట్స్ పంపించారు. ఏమని, ఈ సినిమా నాకు సంబంధించింది, రామ్ గోపాల్ వర్మకి ఈ సినిమాకి ఏం సంబంధం లేదు అని చెప్పి పంపించారు. కానీ దానికి ఆ రిప్లై సూటబుల్ ఏంటనేది ఇంతవరకు మేము ఇంకా ఏం డిసైడ్ చేయలేదు. ఆ విషయమయ్యే నట్టి కుమార్ గారు మాట్లాడారు తప్ప వేరే విషయము వ్యూహం సినిమాను ఆపాలని ఆయనకు పర్సనల్గా ఏమీ లేదండి. ఇంకా నెక్స్ట్ ఇష్యూ, వ్యూహం సినిమా గురించి ఒక ఎలక్షన్ కమిషన్కు ఒక రిప్రజెంటేషన్ పెట్టారు నట్టి కుమార్ గారు. ఏంటంటే ఈ వ్యూహం సినిమా ట్రైలర్స్ చూసిన మీదట దాంట్లో కాంగ్రెస్ పార్టీ, నేషనల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మెయిన్ లీడర్లను కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అపోజిషన్ లీడర్స్ చంద్రబాబు నాయుడు గారు కానీ, మన జనసేన అధ్యక్షులు గారు పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళను వ్యంగ్యంగా చిత్రీకరించారు. కాబట్టి ఆ వ్యంగ్యంగా ఉన్న సినిమా ఇప్పుడు ఉన్న ఎలక్షన్ జరుగుతున్న తెలంగాణలో రిలీజ్ అయితే కొన్ని పార్టీలకు అది డిసడ్వాంటేజ్ అవుతుంది. కాబట్టి ఈ ఎలక్షన్ వరకు సినిమా ఆపండి, ఎలక్షన్ తర్వాత రిలీజ్ చేసుకోండి, మాకు అభ్యంతరం లేదని రిప్రజెంటేషన్ పెట్టారు తప్ప వేరే విధంగా తన పర్సనల్ గ్రడ్జ్ మీద కానీ ఏ విధంగా కానీ నట్టి కుమార్ గారు ఆ సినిమా మీద ఇది చేయలేదండి. నెక్స్ట్, ఇలా చేసినందుకు మొన్న 2 days back night Natti Kumar గారికి ఒక ఫోన్ వచ్చింది. మేము సిఐడి ఆఫీస్ నుంచి, ఆంధ్రప్రదేశ్ సిఐడి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నామండి, మీ ఆస్తులు ఎక్కడున్నాయి, కమిషనర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాము, మీకు ఆస్తులు ఎక్కడున్నాయి, మీ ప్రాపర్టీస్ ఏంటి, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అడిగారు. సో ఒక వ్యక్తికి ఒక ఏదైనా కేసు పెడితే 41 CrPC ఇవ్వడమా లేకపోతే ఎక్స్ప్లెనేషన్ అడగడమా అడుగుతారు తప్ప డైరెక్ట్గా ఫోన్ చేసి మీరు బెదిరించాల్సిన అవసరం లేదు కదా మీ ప్రాపర్టీస్ ఎక్కడున్నాయని. ఈయననే అడుక్కోకుండా ఈయన ఫ్రెండ్ సర్కిల్లో మీ ఆయన నట్టి కుమార్ గారి మీద ఏమైనా కేసులు ఉన్నాయా, ఆయన ప్రాపర్టీస్ ఏమున్నాయా, ఆయన ఏమైనా ఎక్కడైనా ప్రాపర్టీ ఏమన్నా ల్యాండ్ ఏమైనా కబ్జా చేశాడా, ఇన్ని అడగాల్సిన అవసరం లేదు కదండి, అడగాల్సిన అవసరం లేదు కదా. ఒకవేళ మీరు ఏమైనా కేసు పెడితే ఏదైనా కానీ ఆయన ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్తే.